Nellore నగరంలోని స్థానిక ఇస్కాన్ సిటీ నందు డాన్స్ డాన్స్ ఇన్స్టిట్యూట్ నిర్వాహకుడు డాన్స్ బాబు ముప్పై రెండవ వార్షికోత్సవ సందర్భంగా నిర్వహించిన షటిల్ బ్యాడ్మింటన్ పోటీల్లో విజేతలకు సినీ నటుడు సుమన్ బహుమతిగా ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకుడు గిరిధర్ రెడ్డి, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సినీ నటుడు సుమన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రీడలలో పాల్గొనాలని, తనకు క్రీడలంటే ఎంతో ఇష్టమని, గత ముప్పై రెండు సంవత్సరాలుగా బాబు తనకు సన్నిహితుడని, అందుకోసం nellore రావడం జరిగిందని, క్రీడలను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు nellore లో చాలా ప్రోగ్రామ్స్ వచ్చినాను. ఉదయం నుంచి చాలా ప్రోగ్రామ్స్ జరుగుతుంది. సో మధ్యాహ్నం తర్వాత కూడా కస్పూర్ దర్గా కూడా వెళ్తున్నాను. అండ్ ఇప్పుడు యాక్చువల్గా మా చాలా ప్రియమైన అభిమాని బాబు, డాన్స్ బాబు అంటారు, ఆయనది డాన్స్ అసోసియేషన్ ముప్పై రెండో వార్షికోత్సవం. సో అమ్మగారి పేరు మీద కొన్ని అంటే ఇది స్పోర్ట్స్ సంబంధించిన ఒక ప్రోగ్రామ్. సో ఇది నేను ఇక్కడికి వస్తున్నా అని చెప్పిన దీంతో ఆయన ఇట్లా ఒక చిన్న ప్రోగ్రామ్ ఉందండి, మీరు రావాలని చెప్పి చెప్పారు. సో చాలా సంతోషం, నా అభిమాని ఇలాంటి ఒక మంచి విశేషాలులో నన్ను పార్టిసిపేట్ చేయించను. అదే మాదిరిగా ఇక్కడ స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ప్రతి మనిషికి ఏంటంటే స్పోర్ట్స్ అనేది చాలా అవసరం. అంటే చిన్నపిల్లలు, మన వయసు అయిపోయింది ఇంక స్పోర్ట్స్ అవసరం లేదు ఎప్పుడు చెప్పరు. ఎప్పుడు ఒక గేమ్ అనేది చాలా ఇంపార్టెంట్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూకి. ఎందుకంటే అది ఇండైరెక్ట్గా ఏంటంటే ఎక్సర్సైజ్ అండ్ బాడీ మెటబాలిజం సిస్టమ్కి అంత బాగా ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా ఈరోజు ఈ అవార్డ్స్ చిన్న మెమెంటోస్ ఇస్తున్నాను. సో పెద్దలందరూ ఈరోజు వచ్చి ప్రోగ్రామ్ సపోర్ట్ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. nellore కి నాకు చాలా ఒక అనుబంధం ఉంది. నేను తెలుగు సినిమాలు ముఖ్యంగా నేను వచ్చేసి ఎనభై ఒకటి నుంచి నేను తెలుగు సినిమాలు స్టార్ట్ చేశాను. ఇద్దరు కిలాడులు నా ఫస్ట్ పిక్చరు, తర్వాత తరంగిణి వచ్చింది, తర్వాత కళ్యాణ వీణ అనే సినిమాకి నేను ఫస్ట్, అప్పుడంతా సినిమా మొత్తం షూటింగ్ అంతా చెన్నై, మద్రాసు అని చెప్పేవారు. మద్రాసు నుంచి ఫస్ట్ నేను వచ్చింది nellore కి. సో నాకు అంటే అంతకుముందు ఏంటంటే ఫ్యాన్స్ లెటర్స్, తర్వాత ఈ విధంగా ఫోన్లో మాట్లాడడం, టెలిఫోనే ఉండేది టెలిఫోన్ ఉండేది బట్ నేరుగా వచ్చి ఇంటరాక్ట్ అయ్యి, అంటే అభిమానులు నాకు ఇక్కడ తెలుగు రాష్ట్రంలో కూడా ఇంత అభిమానులు ఉన్నారు, నిజమైన అభిమానులు ఉన్నారని చెప్పేసి వాళ్ళ షూటింగ్ దగ్గర వాళ్ళ క్రేజ్, అభిమానం, ప్రేమ చూపించి నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఫస్ట్ nellore లోనే ఫ్యాన్స్ అసోసియేషన్ అని స్టార్ట్ అయ్యి అయిన తర్వాత అన్నీ కంటిన్యూ అయింది. సో నాకేంటంటే నాకు nellore కి నాకు ఒక బాగా క్లోజ్ కనెక్షన్ ఉంది. సో చాలా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి నా మా అమ్మగారి పేరు మీద, నాన్నగారి పేరు మీద. అండ్ ఫ్రీక్వెంట్గా nellore అభిమానులు కూడా, ఎందుకంటే చెన్నైలో ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే వచ్చి వచ్చి వెళ్ళేవారు. సో అట్లా బాగా క్లోజ్గా కనెక్షన్ ఉండేది. సో ఏది ఏమైనా nellore వండర్ఫుల్ ప్లేస్. చాలా ఇక్కడ చెప్పాలంటే లెజెండ్స్ చాలా మంది, ముఖ్యంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఇలాంటి వాళ్ళంతా లెజెండ్స్. అంటే సినిమా ఫీల్డ్కి సంబంధించిన financiers, producers, directors, singers, actors అందరూ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. సో ఇది లవ్లీ ప్లేస్ అండి. సో అందరికీ ధన్యవాదాలు. ఈరోజు వచ్చిన పాత్రికేయ సోదరులకి, అదే మాదిరిగా ఎంతోమంది గెస్టులు వచ్చినారు. బిజీగా ఉన్నప్పుడు కూడా ఈరోజు వచ్చి వాళ్ళ టైంని స్పేర్ చేసి ఈ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు. Thank you very much.
అన్న గిరిన్న మీరు మాట్లాడండి. మూడు మాటలు చెప్పండి.
నిమిషం స్టార్ట్ చేద్దాం.
రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా నేను మామూలుగా డ్యాన్స్ కాంపిటీషన్ పెట్టి అందరికి ప్రైజులు ఇచ్చే ఇస్తూ ఉంటాను ప్రతి సంవత్సరం. ఈసారి మాకు అవకాశం రాలేదు, అందుకోసమని మా సార్ వాళ్ళ తల్లి పేరు మీదుగా వ్యాపారం కోసం ఈ ఒక షటిల్ టోర్నమెంట్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాక మాకు సార్ అంటే చిన్నప్పటి నుంచి మేము సార్ ఇంట్లోనే పెరిగి ముప్పై ఐదు సంవత్సరాలు మా సార్తో మా ప్రయాణం సాగుతుంది. ఇప్పుడు ఈరోజు కూడా మేము అడిగితే ఏ రోజు కూడా సారు రానని కానీ నేను చేయనని కానీ ఎప్పుడు చెప్పలేదు. మాకు షూటింగ్లో కానీ ఎక్కడైనా కానీ ఆయన అభిమానం మాకు ఎప్పుడు ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ మీరందరికీ ఇంకోసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రత్యేకంగా ప్రియమిత్రుడు బాబు గారు, డ్యాన్స్ బాబు అన్నప్పటికీ నాకు గత కొన్ని సంవత్సరాలుగా బాబుగా పరిచయం అయిన ప్రియమిత్రుడు బాబు గారు ఈరోజు ముప్పై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఏదైతే షటిల్ టోర్నమెంట్ పెట్టి దానికి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఈరోజు చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రముఖ నటులు సుమన్ గారితో కూడా పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేయాలని, ఆ కార్యక్రమాలకి ఎప్పుడు కూడా మా వంతుగా అన్ని విధాల బాబు గారికి మా సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ టోర్నమెంట్లో విజేతలైన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.